నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని శంబాలా కామధేను పిరమిడ్స్ లో ఘనంగా రెండు రోజుల స్పిరిచువల్ టాబ్లెట్ వర్క్షాప్. కోనసీమ జిల్లా పేరవరంలోని శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఘనంగా మూడు రోజుల ఆత్మజ్ఞాన తరగతులు. మెదక్ జిల్లా నర్సాపురంలోని లక్ష్మీ పిరమిడ్ ధ్యాన మందిరంలో అద్భుతంగా పౌర్ణమి ధ్యానం. బాపట్ల జిల్లా కర్లపాలెంలోని శ్రీ గురువాణి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశం. గుంటూరులో మెర్కాబా పిరమిడ్లో ఘనంగా పౌర్ణమి ధ్యానం. వివరాల్లోకి వెళ్తే,
హిమాలయ పర్యటనలో ఉన్న తమిళ్ సూపర్ స్టార్ హీరో రజనీకాంత్ని కలిసి పలు ఆధ్యాత్మిక విషయాల గురించి చర్చించారు PMC డైరెక్టర్ కృష్ణమోహన్, సౌమ్య కృష్ణమోహన్ దంపతులు. ఈ సందర్భంగా ధ్యానం, పిరమిడ్ శక్తి, శాకాహార విశిష్టతల గురించి రజనీకాంత్ గారికి చక్కగా వివరించారు. ధ్యానం గురించి అందరికీ తెలియజేయాలని కోరారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని శంబాలా కామధేను పిరమిడ్స్ లో రెండు రోజుల స్పిరిచువల్ టాబ్లెట్ వర్క్షాప్ అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని పాల్వంచ పిరమిడ్ మాస్టర్లు నాగేశ్వరరావు, సుధాదేవి, సారయ్య, అరుణ, కుసుమ, కుమారి, సరస్వతి, స్రవంతి, సుబాన్ బీలు నిర్వహించారు. Spiritual tablets founder doctor Gopalakrishna, Visakhapatnam senior counsellor C E O Sridevi, counsellors Tarakesh, Ramani, Aruna spiritual tablets మీద ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా సీఈఓ శ్రీదేవి మాట్లాడుతూ శారీరకంగా, సాంఘికంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యవంతుడు అంటారని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ పేర్కొందని తెలిపారు. అనంతరం కౌన్సిలర్ రమణి మాట్లాడుతూ పన్నెండు స్పిరిచువల్ టాబ్లెట్స్ గురించి వివరంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నూట యాభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
వ్యక్తిగత ధ్యానం అంటే మనకి మనంగా చేసుకునేదే వ్యక్తిగత ధ్యానం. అంటే మనకి ఆల్రెడీ నిన్న మేడం చెప్పున్నారు, ధ్యానంలో చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. అంటే చాలా సులువైన పద్ధతిగా మనకి పత్రిసారి ఈరోజు ఆనాపానసతి. ఆనా అంటే ఉచ్ఛ్వాస, ని ఆనా అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడం, ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడుకుని ఉండడమే ధ్యానం. ఇలా ఈ ధ్యానాన్ని మనం ఎనీ టైం ఎనీ ప్లేస్ ఎక్కడైనా ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు ఈ ధ్యానాన్ని. అది మూడు సంవత్సరాల నుంచి ఎంత వయసు వారైనా ఈ ధ్యానాన్ని చేసుకోవచ్చు. అంటే కింద కానీ కుర్చీ మీద కానీ అలాగే మంచం మీద కానీ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఈ ధ్యానాన్ని చేయవచ్చు. అలాగే ఇక్కడ హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా బెడ్ రిడెన్ పేషెంట్స్ ఉంటారు. వాళ్ళు చక్కగా వాళ్ళకి ఏంటంటే ఒక పిరమిడ్ హ్యాంగ్ చేసి వాళ్ళు ఆ పడుకునే స్థితిలోనే ఉంటూనే ఈ ధ్యానాన్ని చేయడం అనేది చేయవచ్చు. ఇలా ధ్యానం అనేది ఎనీ టైం ఎనీ ప్లేస్ ఎప్పుడైనా ఎక్కడైనా చేసుకోవచ్చు.
ఒక పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళని గుర్తిస్తుందన్నమాట. సో ఇక్కడ శారీరకంగా మంచిగా మనం యోగా చేస్తున్నాం, మంచి ఫుడ్ తీసుకుంటున్నాం, మంచి కండలు పట్టి ఉంది మనకి బాడీ అంతా, మనం ఒక మంచి వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం, ఒక్కొక్క మంచి గోల్డ్ మెడలిస్ట్ కూడా మనం. బట్ ఏదైనా ఒక ఎమోషనల్ సిచ్యుయేషన్ వచ్చినప్పుడు మీరు మీ మైండ్ దాన్ని తీసుకోలేక, సో ఆ బ్యాలెన్సింగ్ లేక అక్కడ మీరు కనుక ఆ హ్యాండిల్ చేయలేకపోతే అది మానసిక అపసవ్యత. అదేంటి? Mentally imbalance. అదేంటండి? మెంటల్లీ ఇన్బ్యాలెన్స్ అన్నమాట, మానసిక అపసవ్యత. సో అప్పుడు మీరు ఆరోగ్యవంతులు కాదు. మీరు ఫిజికల్గా చాలా ఫిట్గా ఉన్నారు, చాలా చక్కగా మంచి ఒక గోల్డ్ మెడలిస్ట్ ఉన్నారు, కానీ మీ ఫ్యామిలీలో కానీ మీ సిబ్లింగ్స్లో కానీ సంఘంలో కానీ మీరు ఏదైనా ఒక ఎమోషనల్ సిచ్యుయేషన్ వచ్చినప్పుడు సో దాన్ని మీరు హ్యాండిల్ చేయకపోతే మీరు మైండ్ లెవెల్లో స్ట్రాంగ్గా లేనట్లు లెక్క.
మెదక్ జిల్లా నర్సాపురంలోని లక్ష్మీ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన కేంద్రం నిర్వాహకులు సత్యనారాయణ లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో పౌర్ణమి ధ్యానం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సంగమేశ్వర్ విఠలాచారి జ్ఞాన సందేశం ఇచ్చారు. పూర్వజన్మ సుకృతం ఉంటేనే ధ్యాన మార్గంలోకి రాగలమని తెలియజేశారు. ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్తుల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పిఎస్ఎస్ఎం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సంగమేశ్వర్ విఠలాచారి రాక్వెల్, సంగారెడ్డి జిల్లా పిఎస్ఎస్ఎం వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్, మాస్టర్లు రాములు, ఆంజనేయులు, సత్యనారాయణల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా ఒక శ్వాస మీద ధ్యాస ఒకటే ధ్యానము కరెక్ట్. అది మనమందరము క్రమం తప్పకుండా రోజుకు రెండు సార్లు అయినా మన ఏజ్ ఎంత ఉంటే అంత కంపల్సరీ చేసుకుంటే మన ఆరోగ్యము మన ఆనందం అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. మనం ఏం లేదు, సేవ, పిరమిడు, పిరమిడు జగత్, ధ్యాన జగత్, శాకాహార జగత్, అహింసా జగత్తు, ఇదే మన సంకల్పం. ఇది చేసుకుంటూ పోతేనే మనము కరెక్ట్ ఉంటుంది. ఎన్ని చేసినా ఎన్ని పూజలు చేసినా పూజ ఇప్పుడు సార్ అన్నట్టు పూజ ఫస్ట్ మెట్టే, ఈ ధ్యానందే ఫైనల్. ఈ ధ్యానం మించింది ఇంకా ఏం లేదు. ఇప్పుడు మన రెండు పన్నెండు వందల శతాబ్దం నాడు మహాత్మా బసవేశ్వరుడు చెప్పింది కూడా అదే, కాయకమే కైలాసం, ఆచరణ స్వర్గం, అనాచరమే నరకం అన్నాడు. మాంసాహారం చాలా పాపం అది. ఇప్పుడు ఎన్నో ఇప్పుడు ఏనుగు ఉంది, ఎద్దు ఉంది, ఏనుగు ఏం తింటుంది? గడ్డే తింటుంది. ఎంత బలంగా ఉంటుంది? ఎద్దు ఉంది, ఎన్నో ఎంతో కష్టపడుతుంది, ఎంతో చేస్తుంది, అదేం తింటుంది? గడ్డే తింటుంది. అది తెలియక మనము అదే మాంసం తింటే బాగుంటుంది, బలం ఉంటుంది అని ఏం లేదు అందులో.
ప్రతి జీవిలో పరమాత్మ నేనున్నా.
ప్రతి జీవాత్మ పరమాత్మతో అనుసంధానం ఉంది కాబట్టి జీవులన్నీ పరమాత్మనే అని చెప్పేసిండు. బ్రహ్మ మనగును వేరే పరదేశమునను లేదే, బ్రహ్మ మనగను బట్టబయలు తనకు తాను నెరుగుతే తానే బ్రహ్మంబు. కాళికాంబయం స కాళికాంబ. ఎంతమంది చెప్పాడు, నువ్వు తెలుసుకుంటే దేవుడు, నువ్వు తెలుసుకోకుంటే తాగబోతు ఆవాలు అవుతావు, ఏమన్నా కావచ్చు. ఈ బాడీ సైంటిస్ట్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, సాధన చేస్తే నువ్వే దేవుడు కావచ్చు. ఇప్పుడు మనం ఎంతమంది మన శబరిమాత తెలుసు అందరికీ, అందరూ తెలుసు కదా శబరిమాత, ఆమె మొక్కుతున్నాం కదా. మరి ఆమె ఏం చేసింది? ఆమె ఇట్లా డాక్టర్ చదివి డబ్బులు సంపాదించిందా? ఆమె ధ్యానమే చేసింది. ఏడుపాయల గుట్టలో ఎన్ని సంవత్సరాలే అఖండ ధ్యానం చేసిందని చెప్తా ఉంటారు. ఇప్పుడు ఆమె లేదు కానీ మనం తలుసుకుంటున్నాం. ఇది జ్ఞానము.
కోనసీమ జిల్లా పేరవరంలోని శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో బ్రహ్మ విద్వరిష్ట తట్టవర్తి రాజ్యలక్ష్మిచే మూడు రోజుల ఆత్మజ్ఞాన తరగతులు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జ్ఞానదాత బ్రహ్మ విద్వరిష్ట తట్టవర్తి రాజ్యలక్ష్మి ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే మార్పుల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే ఆధ్యాత్మికతకు సంబంధించిన అనేక విషయాలను వెల్లడించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో రెండవ రోజు senior pyramid master D T Venkatesh జ్ఞాన సందేశం ఇచ్చారు. భగవద్గీత సాంఖ్యయోగంలోని శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. అలాగే పిరమిడ్ మాస్టర్ల లక్ష్యం గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
బయట తిరిగేటువంటి శరీరము ఇది నకిలీ. దీని ఒరిజినాలిటీ లోపల, ఇది కదిలేదానికి, ఇది ప్రవర్తించేదానికి, దీనికి అంతా ఒరిజినాలిటీ అనేటువంటిది లోపల ఉంది. అది కంటికి కనపడదు, సేఫ్ లాకర్లో ఉన్నట్టు ఉంటుంది. అయినా మనం ఏం చేస్తాము, ఈ డూప్లికేట్ పట్టుకున్నాము, ఈ తిరిగేదాన్ని పట్టుకొని రెండో దాని గురించి అసలు ఆలోచనే లేదు, అది ఉందా లేదా. ఏ స్వధర్మం గురించి చెప్పే వాళ్ళంతా అంతా అదే చెప్తారప్ప, అది ఉందా సచ్చిందో మాకేం తెలుస్తుంది, అది తెలిసే కదా. ధ్యానంలో తెలుస్తుంటారు, ధ్యానంలో ఏడ తెలుస్తుందప్ప? ఉందని వినడమే కానీ అది ఎప్పుడు చూసిందిలే చేసిందిలే, చూసేదానికి ఏం కంటికి కనపడేది కాదనా.
కంటికి కనపడదు, మాటకు వినపడేది కాదు. ఈ ఈ చూపుకు ఈ మాటలు ఈ వినికిడన్నీ మూగపోతే లోపలుండేటువంటి వాణ్ణి వినగలిగి చూప చూడగలిగి ధ్యాన సాధనలో శరీరాన్ని స్థిరంగా నిలువరించి నువ్వు మనసుకు నీ లోపలుండేటువంటి మనసును లోపలికి అంతర్ముఖంగా తిప్పి ఆ లోపలుండేటువంటి వాని శబ్దాలు ఆ యొక్క ఆ చూపు అవన్నీ నువ్వు చూడగలిగితే, వినగలిగితే, స్పర్శించగలిగితే అక్కడ అక్కడ నువ్వు దర్శించగలుగుతావు.
బాపట్ల జిల్లా కర్లపాలెంలోని శ్రీ గురువాణి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులను విజయవంతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సృజన విచ్చేసి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. డైమెన్షన్స్ గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
భూమి మీద అంతరించిపోయిన అరుదైన జంతు జాతి ఏదన్ పక్షి జాతి ఏదైనా కూడా ఇప్పుడు ఇన్నర్ ఎర్త్ లోపల శాకాహారులుగా ప్రశాంతంగా జీవిస్తున్నాయి. మనుషులతో ప్రేమగా ప్రతి ఒక్కరూ అక్కడ ఇప్పుడు మనం ముచ్చట పెట్టుకున్నట్టుగానే, మనం మాట్లాడుకుంటున్నట్టుగానే అక్కడ జంతువులు మనుషులు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు. అక్కడ నీరు మాట్లాడుతుంది, ప్రకృతి మాట్లాడుతుంది, జంతువు మాట్లాడతాయి. అదొక అద్భుతమైన ప్రపంచం. ఆ ప్రపంచంలోకి మనం అడుగు పెడితే అసలు నిజంగా మనకి రావాలి అన్నా కూడా అసలు రావాలి అనిపించదు. అంత అద్భుతమైన ప్రపంచం ఆ యొక్క ఇన్నర్ ఎర్త్ అనేది. ఆ యొక్క ఏదైతే ఆహారానికి సంబంధించినటువంటి కార్డు ఆ పూటకి సంబంధించి వేడివేడిగా వాళ్ళకి అప్పుడు ఆ పూట కావాల్సినంత ఇస్తారు. మళ్ళీ నీకు కావాల్సింది అని అంటే మళ్ళీ నువ్వు వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవడమే.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ జయచంద్రారెడ్డి ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా వివరించారు. అష్టదళ పుష్పాలు అంటే ఏమిటి, వాటిని ఎలా ఆచరించాలి అనే విషయం గురించి చక్కగా తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనం అవలంబించవలసిన అష్టదళ పుష్పాలు ఇవన్నీ: అహింస, సత్యము, శాంతి, ప్రేమ, దయ, కరుణ, ఇవన్నీ కూడా ఆ అష్టదళ పుష్పాలకి వస్తాయన్నమాట. కాబట్టి మనము ఇవన్నీ మనకి ఎలా వస్తాయంటే, మనకు వ్యతిరేకమైన మనుషులు మనకు అగిపించినప్పుడు అవన్నీ మనకు అవగతమవుతాయి. ఇప్పుడు మనకు ఒక కోపిష్టి ఎదురవుతారనుకో, అతని వల్ల మనం కోపం నేర్చుకోకూడదు, శాంతం నేర్చుకోవాలి.
అశాంతి కలగజేసే వాళ్ళు మనకు వస్తారనుకో, మనలో ఆ శాంతమే రావాలన్నమాట. నిర్దయ, ఏం దయలేని వాళ్ళు మనకు కన్ అనిపిస్తారనుకో, మనకు ఆ దయ అనేది నేర్చుకోవాలి. వాళ్ళను నువ్వు నేర్చుకునేవాడు వాళ్ళనే గురువులుగా నువ్వు తీసుకోవచ్చు అనమాట.
కృష్ణా జిల్లా అమరావతి సమీపంలోని పవనపుత్ర పిరమిడ్లో senior pyramid master T S R Murthy నిర్వహణలో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా జరిగాయి. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
చూస్తే పండుకోనున్నా, ఏళ్ళు కాళ్ళు కదల్చాలని ట్రై చేస్తున్నా, బాడీ బిర్రు బిగుసుకుపోయింది. నాకు చనిపోయేటప్పుడు మరణం అంటే నాకు అర్థమైంది. నేను యాభై నిమిషాలు ఆ ఎక్స్పీరియన్స్ అయ్యింది. అయిపోయి ఆ ఎగిరి మంచం మీద ఎగిరి కింద దూకేసాను. చూస్తే నాకు లేదు, ఏంది నాకు భ్రమపడ్డాను అయింది. ఇప్పుడు ఇలా కూర్చుంటే అప్పుడే పండుకున్నట్టు అయింది, వాళ్ళు అలా దర్శనం పోయింది అని చెప్పేసి ఆశ్చర్యపోయాను. ఆశ్చర్యపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కూర్చుంటే మళ్ళీ అలా వెళ్ళిపోతుంది యాస్ట్రల్ బాడీ. అప్పుడు నాకు అది యాస్ట్రల్ ట్రావెల్ తెలియదు, భయపడిపోయా, చచ్చిపోతున్నానేమో అని భయం భయం వేసింది. భయం వేసి టీవీ పెట్టాను. టీవీ పెడితే ఒక గంట పని ఆయన ఆ టీవీ పెడితే మా టీవీలో ఒక గంట పని ఆయన కనపడ్డాడు. నా జీవితాన్ని మార్చిన పుస్తకాలు రెండే రెండు, ఒక యోగి ఆత్మ కదా, మరణం లేని మీరు. ఒక యోగి ఆత్మ చదవకపోతే తిరగకుండా మీరు చచ్చిపోండి అన్నాడు ఆయన.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్య ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో భాగవత కథామృతం ఇరవై ఒక్క రోజులు విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో పదహారవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. భాగవత కథలు, పలు ఆధ్యాత్మిక అంశాల ద్వారా ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అట్లా గురువుని చూసుకోండి అన్నారు. స్వామి మమలా మాకు పరీక్ష ఎందుకు పెడతావు, మాకు అంత తెలివే ఉంటే అంత బుద్ధిగా ఉంటే ఈ పని ఎందుకు చేసుకుంటావు, ఉండేవాడిని ఊడగొట్టుకునేది ఎందుకు ఊడగొట్టుకుంటాము, ఇక యాడున్నాడో ఎట్లా వాడో అంత గొప్ప గురువు ఎక్కడ దొరుకుతారో మాకైతే అర్థం కాలే, నువ్వు చెప్తే మేము కాళ్ళ కడుపులో పట్టుకొని వాళ్ళను ఒప్పించుకుంటామని చెప్పారు. అంటే ఉన్నాడు భూమి మీద ఒక గొప్ప గురువే ఉన్నాడు.
గుంటూరు పట్టణంలోని మెర్కాబా పిరమిడ్లో పౌర్ణమి ధ్యానం విజయవంతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా న్యూ ఏజ్ మాస్టర్ విజయ అనంతలక్ష్మి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. పద్దెనిమిది ఆదర్శ సూత్రాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
శాకాహారంలోనూ సాత్వికమైనది, శుద్ధ సాత్వికమైనది ఉంటుంది.
అందులోకి మెయిన్ శాకాహారంలో శుద్ధ సాత్వికం అంటే కూరగాయల భోజనం. అందులోకి మనం ఎంత తినాలి, మొత్తం ఇవన్నీ కూడా అసలు తినే దగ్గర నుంచి అసలు ఏం ఆచరించాలి, ఏం ఆచరించకూడదు, ఇవన్నీ ప్రతి ఒక్కటి చెప్పారనమాట. గురువు అంటే నిజంగా ఈ ఈ యొక్క యుగంలో ఇంకెవరిని చూడలేదన్నమాట పత్రిసారి కింద. పూర్వం ఋషుల దగ్గర కట్టనే గురుకులానికి కట్ట చిన్నపిల్లలప్పుడు పంపించేవారు. ఆ యొక్క బ్రహ్మచర్యము, బ్రహ్మచర్య ఆశ్రమము, ఇలా నాలుగు ధర్మాలు ఉంటాయి, నాలుగు ఆశ్రమాలు. తర్వాత అలాగా వారి నుంచి నేర్చుకున్న జ్ఞానంతో వారు అద్భుతంగా జీవించేవారు. ఇప్పుడు పత్రిసారి ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి ఏమైతే అందించాలో అన్నీ అందిస్తూ ఎలా తినాలి, ఎలా వండాలి, అసలు ఎలా ఆలోచించాలి, ఎలా మాట్లాడాలి, ప్రతి ఒక్కటి కూడా ఆచరించి ఒకనొక అద్భుతంగా ఎలా జీవించవచ్చు. జీవితం అంటే వైరాగ్యం కాదు వైభోగం అని ఎంతో ఆచరణీయంగా చూపించారు పత్రిసార్. ఒకసారి ఒకసారి గట్టిగా పత్రిసార్ కృతజ్ఞతలు చెప్తాం.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఋషికేశ్ ఉత్తరాఖండ్లో మహాయోగ ధ్యాన్ కుంభ్ అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతినిధిగా senior pyramid master D Nagaraju పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో మానవ మనుగడ కోసం తప్పనిసరిగా ధ్యానం అవసరమని తెలియజేశారు. అనంతరం అమరం కండ్రిగలోని శ్రీ మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం లోగో వెబ్సైట్ ని బ్రహ్మర్షి ప్రేమ్నాథ్ చే ఆవిష్కరింపజేశారు.
పుత్తూరులో పత్రిగారిచే రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీ మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యానాశ్రమం వారు చేతుల మీదుగా ఆవిష్కరణ చేయబడింది. అందులో భాగంగా ఆ యొక్క పిరమిడ్ ధ్యాన ఆశ్రమాన్ని విస్తరణ చేయడానికి దానికి సంబంధించిన ఒక లోగో ఒకటి ఇప్పుడు ఆవిష్కరణ చేసుకోబోతున్నాం.
दो हज़ार इक्कीस में पत्र पिरामिड बनवाया इनका घर में, गांव में पत्री साहब ने ओपनिंग किया है। वो अभी आगे बढ़ाना चाहते हैं। ये करोड़ पिरामिड को प्रोग्राम में भी आगे बढ़ना चाहता है, इसीलिए एक लोगो बना दिया। ये लोगो ओपनिंग करने के लिए आमंत्रण कर।
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలోని మూల చైతన్య పిరమిడ్లో పౌర్ణమి ధ్యానం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ధ్యానులకు అన్న ప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం కల్దారి గ్రామంలో గల మండల ప్రజా పరిషత్ స్కూల్లో ప్రధానోపాధ్యాయులు సూర్యకుమారి ఆధ్వర్యంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ శారదా పాల్గొని విద్యార్థులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయడం ద్వారా ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరిగి చదివింది ఎక్కువ కాలం గుర్తుండి పరీక్షలు అంటే భయం లేకుండా వ్రాయగలుగుతారని తెలిపారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని గీతాలక్ష్మి, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, నోటిలోని మౌనం, మనసులోని శూన్యం. ఏమీ ఆలోచించకుండా ఉండడమే మనసులోని శూన్యం. మీరు విద్యార్థులు ఎప్పుడైతే మీరు మెడిటేషన్ చేయడం మొదలు పెడతారో మీకు concentration power, memory power, confidence, positiveness, helping nature అవన్నీ అలవాటు అవుతాయి. మీలో ఉన్న టాలెంట్స్ ఏవి ఉన్నాయో అవన్నీ బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. డ్రాయింగ్లో కావచ్చు, సబ్జెక్టులో కావచ్చు, ఏదైనా కూడా మీకు జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది అనమాట. ఉన్నది మీరైతే ఇంకా అభివృద్ధిలోకి వెళ్ళడానికి ధ్యానం అనేది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి మనము శరీరానికి, దేహానికి ఎలా అయితే రెండు పూట్ల ఆహారం తీసుకుంటున్నామో మన ఆత్మకే చైతన్యం, ఒక ఆత్మ దేవుడు మనకి ఆత్మరూపంలో చైతన్య రూపంలో మనం ఉన్నాడు కాబట్టి శ్వాస ఆత్మకి శ్వాసాహారం ఇవ్వాలి. కాబట్టి రెండు పూట్ల ధ్యానం చేయండి.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో నూట ఎనిమిది రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ ఘనంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో డెబ్బై నాలుగో రోజు విజయవాడలోని కోదండ రామాలయం దగ్గర నుండి రామాలయం రోడ్డు, కృష్ణలంక పరిసర ప్రాంతాల్లో శాకాహార ర్యాలీ ఎంతో అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా శాకాహారం తినడం వల్ల కలిగే లాభాలను ప్రజలకు వివరించి ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారం తినాలని పిలుపునిచ్చారు.
శాకాహార ర్యాలీని మేమందరం చేయడానికి స్ఫూర్తినిచ్చిన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి దివ్యమైన అంజలి ఘటిస్తూ మేమందరం కూడా విజయవాడ మహానగరంలో అద్భుతంగా శాకాహార ర్యాలీలు చేస్తున్నాము శ్రీ సబ్బినేని తులసి గారి ఆధ్వర్యంలో. ఇట్లాంటి శాకాహార ర్యాలీలు ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా చేసి ప్రతి అందరూ అందరూ కూడా పాల్గొనాలి మిత్రులారా. ర్యాలీకి ముప్పై నలభై మంది తక్కువ కాకుండా అద్భుతంగా శాకాహార ర్యాలీలు చేయాలని ప్రతి ఒక్కరూ, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ కూడా శాకాహారిగా మారాలని కోరుకుంటూ ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన pmc వారికి అందరికీ కూడా మా కృతజ్ఞతలు.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం, సజ్జన సాంగత్య కార్యక్రమాలు అద్భుతంగా జరిగాయి. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని ధ్యానులకు ధ్యాన సాధన గురించి, ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
భూలోకంలో ఏమయ్యా నువ్వు చూస్తే హ్యాపీగా నువ్వు కళ్ళు మూసుకొని ధ్యానించుకుంటా కూర్చున్నావు, వాళ్ళకు నువ్వు పుట్టించినావే అల్లా పెడతారంట. ఓ పరమాత్మ, నువ్వైతే బాగా నవ్వుకుంటా నవ్వుకుంటా ఉన్నావు, ఈ భక్తులు చూస్తే ఎందుకయ్యా వాళ్ళు ఎడుచుకుంటా కూర్చున్నారు అని అడిగితే అప్పుడు అడిగిన చెప్పినారంట పరమాత్ముడు, ఎవ్వరికి నేను ఇడసలేదు. మన పత్రిజీ గారు కానీ ఎవ్వరికి ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకందరికీ ఒక కోడి చూస్తున్నారా మేడం, కోడి రెక్కల్లో తన పిల్లలకి యాడ పైనుంచి ఆ గడపచ్చి వస్తుందో ఎత్తుకొని పోతుందో నా పిల్లలకని ఎంతో భద్రంగా ఆ రెక్కల కింద పెట్టుకొని కాపాడుతుందే. అట్లా మన ప్రకృతి కానీ మనకి రెక్కల్లో పెట్టుకుంది, మా రెక్కల్లో పెట్టుకొని కాపాడుతుంది మనకి.
అమరావతి సమీపంలోని పరి గ్రామంలో గల జెడ్పీహెచ్ఎస్ సెయింట్ మ్యారీస్ స్కూల్ విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master T S R Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యానం గొప్పతనం గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానంతో విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం, బుద్ధి వికాసం కలుగుతుందని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మందిరం ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం తుంబకుప్పం గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏడు రోజుల భగవద్గీత ధ్యాన యజ్ఞం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ భగవద్గీత బాలాజీ పాల్గొని అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా భగవద్గీతలోని పలు అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు.
గొప్ప రాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం చెందినప్పుడు ఈ భూమాతను పాలిస్తున్నటువంటి మహానుభావుడు పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్తు మహారాజు ధర్మానికే నిలయం, ధర్మాత్ముడి అన్న. ధర్మరాజు ఎంత గొప్పవాడో పరీక్షిత్ కూడా అంత గొప్పవాడు. మరి ఒకరోజు ఏం జరుగుతుందంటే, ఒక ఎద్దు ఒక ఆవు, ఈ రెండు మధ్య చర్చ జరుగుతూ ఉంటుంది. అప్పుడు జంతువులు కూడా మాట్లాడేవి. ఆ రోజు అంత శక్తి ఉండేది భూమాత పైన.
గుంటూరు జిల్లా పెద్దకాకానిలోని శ్రీ వరలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అక్టోబర్ పదిన ధ్యానం సత్సంగం నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా పిరమిడ్ సేవాదల్ కృష్ణా జిల్లా కన్వీనర్ శివశంకర్రావు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి అన్నప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.